ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రపంచంలోని అతిపెద్ద కుంభమేళాకు భారతదేశం వేదికగా నిలిచింది. ప్రయాగ్రాజ్లో జరిగే kumbha Mela ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమని, ఎంతో మహిమాన్వితమైన కుంభమేళాగా భక్తులు విశ్వసిస్తారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున ప్రారంభమయ్యే ఈ గొప్ప పండుగ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున ముగుస్తుంది. మీరు మహాకుంభకు హాజరు కాబోతున్నట్లయితే ఖచ్చితంగా గంగా ఘాట్ నుండి కొన్ని వస్తువులను తీసుకోండి. ఈ పవిత్ర వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల వాస్తుగ్రహాలు, గ్రహ దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది, అదృష్టం ప్రకాశిస్తుందని సిద్ధాంతులు చెబుతారు. మత విశ్వాసాల ప్రకారం మహాకుంభమేళా నుండి మీ ఇంటికి కొన్ని ప్రత్యేక వస్తువులను తీసుకురావడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి లభించడమే కాకుండా మీ అదృష్టం కూడా ప్రకాశవంతం అవుతుందట. ఈ వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయని, వాస్తు దోషాల నుండి కూడా ఉపశమనం లభిస్తుందని మతపరమైన నమ్మకం ఉంది. కాబట్టి ప్రయాగ్రాజ్లో కుంభ స్నానం చేసిన తర్వాత ఈ వస్తువులను ఇంటికి తీసుకురావాలని చెబుతున్నారు. గంగా ఘాట్ నేల చాలా పవిత్రమైనది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మహాకుంభమేళ నుండి త్రివేణి సంగమం నుండి మట్టిని ఇంటికి తీసుకురండి. మీరు ఈ మట్టిని తులసి మొక్కలో వేయవచ్చు లేదా పూజా స్థలం దగ్గర ఉంచవచ్చు. ఈ పవిత్ర మట్టిని తెచ్చి ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా ప్రార్థనా స్థలం వద్ద ఉంచండి. ఇది ప్రతికూల శక్తిని తొలగించి ఇంట్లో శాంతిని కాపాడుతుందని నమ్ముతారు. తులసిమాల, రుద్రాక్ష. హిందూ మతంలో రుద్రాక్ష, తులసిమాలలను చాలా పవిత్రంగా భావిస్తారు. రుద్ర మరియు తులసిమాలను ఇంటికి తీసుకురావడం వల్ల ఇంటి నుండి ప్రతికూలత తొలగిపోతుంది. మీరు ఒక సాధువు లేదా సన్యాసి నుండి రుద్రాక్షను పొందినట్లయితే మీ జీవిత సమస్యలు తీరిపోతాయని అర్థం చేసుకోండి. త్రివేణి ఘాట్ నీరు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగినదిగా పరిగణించబడుతుంది. మీరు త్రివేణి ఘాట్ నుండి నీటిని కూడా మీ ఇంటికి తీసుకురావాలి. ఈ నీటిని ఇంట్లో ఉంచడం వల్ల గ్రహ దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోతాయి. మతపరమైన కార్యకలాపాల సమయంలో మీరు ఈ నీటిని ఉపయోగించవచ్చు. మహాకుంభమేళాలో దేవాలయాలలో సమర్పించే ప్రసాదాన్ని దైవికంగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో వారిని ఇంటికి తీసుకురావడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. జీవితంలోని అన్ని దుఃఖాల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రయాగ్రాజ్లోని త్రివేణి ఘాట్లో కూడా అనేక పవిత్ర ఆలయాలు ఉన్నాయి. కుంభస్నానం చేసిన తర్వాత ఆ దేవాలయాలను సందర్శించడం ద్వారా ప్రయాణం పూర్తయినట్లుగా భావిస్తారు. మీరు పవిత్ర స్నానం చేసిన తర్వాత ఒక ఆలయాన్ని కూడా సందర్శించి అక్కడి నుండి ప్రసాదాన్ని ఇంటికి తీసుకురావాలి. మహాకుంభమేళా సమయంలో దేవాలయాల నుండి వచ్చే ప్రసాదాన్ని దివ్య ప్రసాదం అంటారు. ఈ ప్రసాదాన్ని ఇంటికి తీసుకురావడం ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది.
ఘాట్ నుండి ఇంటికి పూలు తీసుకురండి. మహాకుంభమేళ నుండి ఇంటికి పూలు తీసుకొని రావాలి. మీరు త్రివేణి ఘాట్ లేదా ఏదైనా ఆలయంలో పువ్వులు కొనుగొంటారు. అదే సమయంలో మీరు ఒక సాధువు లేదా ఋషి నుండి ఏదైనా పువ్వును పొందినట్లయితే అది మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మత విశ్వాసం ప్రకారం మహాకుంభమేళా నుండి తెచ్చిన పువ్వు ఇంట్లో ఆనందం, శాంతిని తెస్తుందని భక్తుల నమ్మకం.